మన ఇండియాతో పాటు పొరుగు దేశాలైన పాకిస్తాన్, బంగ్లాదేశ్, శ్రీలంక, నేపాల్లలో మొత్తం 51 శక్తిపీఠాలున్నాయి. 51 శక్తిపీఠాలలో 18 మహాశక్తిపీఠాలు మరియు 4 ఆది శక్తిపీఠాలు ఉన్నాయి. అయితే వీటన్నిటిలోనూ most powerful and most dangerous శక్తిపీఠం మాత్రం కామాఖ్యదేవి ఆలయం. ఇక్కడ భక్తులు చేసే పూజల కంటే అఘోరాలు, మంత్రగాళ్ళు చేసే తాంత్రిక పూజలే ఎక్కువ. అందుకే చాలామంది ఈ ఆలయం పేరు చెప్తే భయపడిపోతారు. అయితే అసలు ఆలయ చరిత్ర ఏంటి? ఇక్కడ అమ్మవారి విగ్రహానికి కాకుండా యోనికి మాత్రమే ఎందుకు పూజలు చేస్తారు? ఇక్కడి అమ్మవారికి నిజంగానే పీరియడ్స్ వస్తాయా? ఆ రక్తం వల్లే బ్రహ్మపుత్ర నది ఎర్రగా మారుతుందా అనే ఎన్నో మీ ఊహకందని విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కామాఖ్యదేవి ఆలయం అస్సాం రాజధాని గౌహతి నుండి 7 మైళ్ళ దూరంలో నీలాంచల పర్వతాలపై కొలువైంది. అయితే 51 శక్తిపీఠాలతో ఒకటైన కామాఖ్యదేవి ఆలయం అత్యంత ప్రసిద్ధికెక్కింది. ఎందుకంటే ఇక్కడే దేవి భగవతి యోని కుండం ఉంది. సతీదేవి యోని కుండం ఉన్నందున ఈ శక్తిపీఠాన్ని కామాఖ్యదేవి శక్తిపీఠంగా చెప్పుకుంటారు. పౌరాణిక కథ ప్రకారం దక్ష ప్రజాపతి ఒక మహాయజ్ఞం చేస్తూ ముల్లోకాల్లోని దేవీ దేవతలు అందరినీ ఆ యజ్ఞానికి ఆహ్వానిస్తాడు. కానీ సతీదేవి మరియు పరమేశ్వరుని మాత్రం పిలవడు. కానీ దక్ష ప్రజాపతి కుమార్తె అయిన సతీదేవి తన తండ్రి తనను పిలవకపోయినా అక్కడికి వెళుతుంది. దాంతో దక్ష ప్రజాపతి సతీదేవిని ఘోరంగా అవమానిస్తాడు. ఆ అవమానాన్ని తట్టుకోలేని సతీదేవి ఆ యజ్ఞంలో దూకి తన ప్రాణాలను త్యాగం చేస్తుంది. ఇక దీన్ని భరించలేని పరమేశ్వరుడు ఆగ్రహానికి లోనై విలయతాండవం చేస్తూ తనలో సగభాగమైన సతీదేవి ఎక్కడికి వెళ్ళలేదు అనే విషయాన్ని మరిచి తన భార్య సతీదేవి శరీరాన్ని భుజంపై వేసుకుని పిచ్చిగా తిరుగుతూ బ్రహ్మాండమంతా అల్లకల్లోలాన్ని సృష్టిస్తాడు. దాంతో సృష్టిలో సమతుల్యం ఏర్పడేందుకు లోక కళ్యాణానికై ఆ శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని 51 ముక్కలుగా ఖండిస్తాడు. అలా ఖండించిన సతీదేవి శరీరపు 51 భాగాలు ఒక్కొక్కటిగా ఒక్కో చోటు పడ్డాయి. వాటిని మనం శక్తిపీఠాలుగా చెప్పుకుంటున్నాం. అయితే కామాఖ్యదేవి ఆలయ ప్రాంతంలో సతీదేవి యోని భాగం పడటం చేత ఇక్కడ యోని పూజలు చేస్తారు. మన దేశంలోని అత్యంత రహస్యాత్మకమైన ఆలయాల్లో కామాఖ్యదేవి ఆలయం ఒకటి. ఈ కామాఖ్యదేవి ఆలయాన్ని మొదట 8వ శతాబ్దంలోనే నిర్మించారు. అప్పుడు ఈ ఆలయం రూపురేఖలు వేరేలా ఉండేవి. ఆ తర్వాత 16వ శతాబ్దంలో 1565లో కోచ్ రాజు నారాయణ్ ఈ ఆలయాన్ని కొన్ని మార్పులతో నిర్మించాడు. అయితే 1572లో ఆలయాన్ని కల్మహర్ నాశనం చేశాడు. ఆ తర్వాత కోచ్ హోల్రాజ్ చలరై ఆలయాన్ని తిరిగి కట్టించాడు. ఆలయం నిర్మించింది 8వ శతాబ్దంలోనే అయినా అక్కడి గర్భగుడి మాత్రం చాలా పురాతనమైంది. గువాహటి యూనివర్సిటీలోని డిపార్ట్మెంట్ ఆఫ్ జియో సైన్స్ వారు చేసిన కార్బన్ డేటింగ్ టెస్ట్లో ఇక్కడి గర్భగుడి సుమారు 2200 సంవత్సరాల కన్నా పురాతనమైనదిగా తెలిసింది. హిందూ ధర్మం ప్రకారం ఎవరైనా ఒక మహిళ పీరియడ్ సమయంలో దేవుని ముట్టుకోకూడదు. కానీ కామాఖ్యదేవి ఆలయంలోనికి వాళ్ళు కూడా వెళ్ళొచ్చు. అయితే ఇక్కడ ప్రతి ఒక్కరిని ఆశ్చర్యపరిచే మరో విషయం ఏమిటంటే, సాధారణమైన స్త్రీల మాదిరిగానే కామాఖ్యదేవికి కూడా నెలలో 3 రోజులు రజస్వాల జరుగుతుంది. మృగశిర నక్షత్రం 3వ పాదంలో మొదలుపెట్టి ఆరుద్ర నక్షత్రంలో మొదటి పాదం వరకు అమ్మవారికి రజస్వల జరిగే ప్రత్యేక రోజులు. ఎందుకంటే ఈ రోజుల్లో యోనికుండం నుండి ఎర్రని స్రావం కారుగుతూ ఉంటుంది. అయితే చాలామంది ఈ ఎర్రని స్రావాన్ని సౌభాగ్య కుండంలోని నీరుగా చెప్పుకుంటారు. కానీ ఇది జరిగే సమయంలో బ్రహ్మపుత్ర నదిలోని నీరు ఎర్రగా మారుతుంది. యోనికుండం నుండి ఎర్రని స్రావం వచ్చే ఈ 3 రోజులు ఆలయ తలుపులను మూసి ఉంచుతారు. ఆలయ తలుపులు మూసి ఉంచే 3 రోజులు యోనికుండంపై ఉంచమని భక్తులు తెల్లని వస్త్రాలను సమర్పిస్తారు. ఆలయ తలుపులు మూసి ఉంచే ఈ 3 రోజుల్లో అక్కడ అఘోరి బాబాలు, క్షద్రోపాసకులు, సాధ్వినిలు, సన్యాసినిలు వివిధ రకాల విన్యాసాలు చేస్తూ ఉంటారు. ఇక 4వ రోజు ఆలయ తలుపులను తెరిచాక పెద్ద ఎత్తున ఉత్సవాన్ని నిర్వహించి అమ్మవారి శిలపై ఉంచిన వస్త్రాలను భక్తులకు ప్రసాదంగా సమర్పిస్తారు. అమ్మవారి శిలపై ఉంచిన వస్త్రాలు తమ దగ్గర ఉంటే రజస్వాల దోషాలు అన్నీ తొలగిపోతాయని ప్రగాఢ నమ్మకం. ఇక్కడ ఆషాఢ మాసంలో ఆరుద్ర నక్షత్రం కనబడిన రోజు అంబుబాచి మేళ అనే ఉత్సవాన్ని జరుపుతారు. ఈ ఉత్సవం జరిగే 10 రోజులు రోజుకి 10 లక్షల మంది భక్తులతో ఈ ఆలయం నిండిపోతుంది. మహిళల బహిష్టా చుట్టూ ఉన్న మూఢనమ్మకాలను సాహసోపేతంగా ఎదిరించటం ఈ ఉత్సవం యొక్క ఉద్దేశం. స్త్రీ సహజమైన ప్రక్రియ పవిత్రతకు ఈ ఆలయం నిదర్శనం. సాక్షాత్తు శివుని అర్ధాంగి సతీదేవి శరీర భాగం భూమిపై పడిన ఈ చోటు అత్యంత పవిత్రమైనది. మరియు ఈ ఆలయానికి వచ్చిన ప్రతి ఒక్కరికి సతీదేవి శరీరంలోని ప్రతి భాగం పూజనీయమైనదే అనే విషయం స్పష్టమవుతుంది. ఇక ఇక్కడి ప్రధాన ఆలయం వద్ద దశమహావిద్యులైన కాళీ, తార, త్రిపుర సుందరి, భువనేశ్వరి, త్రిపుర భైరవి, చిన్నమస్త, ధూమావతి, బగలాముఖి, మాతంగి, కమలాత్మికాదేవి అనే 10 మంది దేవతల ఉప ఆలయాలు కూడా ఉంటాయి. ఇక్కడ ఈ ఆలయంలోనూ విగ్రహాలుండవు. అందరూ దేవతలను ఇక్కడ యోని రూపంలోనే పూజిస్తారు. ఆఖరికి ఇక్కడ పూజ చేసే హోమగుండాలు కూడా యోని రూపంలోనే ఉంటాయి. ఇక్కడ మందు మాంసం లేకుండా ఏ యజ్ఞాలు చేయరు. పూజ చేసే భక్తులకు రక్తంలోనే బొట్టు పెట్టి రక్తాన్ని మాంసాన్ని హోమంలో వేస్తారు. అయితే ఇక్కడ పూజలు చేయాలంటే మాత్రం చాలా ఖర్చు అవుతుంది. ఒక్కో పూజకు దాదాపుగా 1,00,000 నుండి 5 లక్షల వరకు ఖర్చు అవుతుంది. ఇంత కాస్ట్లీ ఎందుకంటే ఇక్కడి అమ్మవారు అంత పవర్ఫుల్. అందుకే దేశంలోని పెద్దవాళ్ళు, రాజకీయ నాయకులు ఇక్కడ పూజలు చేయించుకుంటారు. మీరు కామాఖ్యదేవి ఆలయానికి వెళ్ళినప్పుడు మొదట చేయవలసిన పనేమిటంటే అమ్మవారి దర్శనం. ఈ ఆలయంలో అమ్మవారు ఒక యోని రూపంలో ఉన్న శిలను పూజిస్తారు. ఇది శక్తి పీఠాలలో అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఈ శిలా గర్భగుడిలో ఒక సహజమైన నీటి ఊట ద్వారా ఎల్లప్పుడూ తడిగా ఉంటుంది. ఇది ఒక అద్భుతమైన దృశ్యం. దర్శనం కోసం మీరు సాధారణ క్యూలో చేరవచ్చు లేదా ప్రత్యేక దర్శనం టికెట్ తీసుకోవచ్చు. ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు మరియు సాయంత్రం 2 గంటల 30 నిమిషాల నుండి 5 గంటల 30 నిమిషాల వరకు ఆలయం తెరిచి ఉంటుంది. దర్శనం సమయంలో మీరు అమ్మవారి శక్తిని, ఆధ్యాత్మిక వాతావరణాన్ని అనుభవించవచ్చు. ఈ సమయంలో మీ మనసు ప్రశాంతంగా ఉంచి అమ్మవారిని ప్రార్థించడం ద్వారా మీ కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. కామాఖ్యదేవి ఆలయంలో చేయదగిన మరో ముఖ్యమైన పని ఏంటంటే అంబుబాచి మేళను సందర్శించడం. ఈ మేళ ప్రతి సంవత్సరం జూన్ నెలలో జరుగుతుంది. ఇది ఆలయంలో అతిపెద్ద ఉత్సవం. ఈ సమయంలో అమ్మవారు ఋతుస్రావం అవుతున్నట్లు నమ్ముతారు మరియు గర్భగుడిలో నీటి ఊట ఎరుపు రంగులోకి మారుతుంది. ఈ 4 రోజుల పాటు ఆలయం మూసేయబడుతుంది మరియు 5వ రోజున ఆలయం తిరిగి తెరవబడుతుంది. ఈ సమయంలో లక్షలాది మంది భక్తులు ఇక్కడికి వస్తారు. అంబుబాచి మేళ సమయంలో ఆలయం చుట్టూ జరిగే పూజలు, భక్తుల ఆధ్యాత్మిక ఆరాధనలు మరియు సాంస్కృతిక కార్యక్రమాలు చూడటం ఒక అద్భుతమైన అనుభవం. ఈ మేళ సమయంలో భక్తులు అమ్మవారి ఆశీస్సుల కోసం ప్రత్యేక పూజలు చేస్తారు మరియు ఈ సమయంలో ఇక్కడికి వచ్చే సాధువులు, తాంత్రికులను కలవడం కూడా ఒక ప్రత్యేక అనుభవం. కామాఖ్యదేవి ఆలయంలో ప్రత్యేక పూజలు చేయడం మరో ముఖ్యమైన పని. ఈ ఆలయం తాంత్రిక సాధనలకు కేంద్రంగా ఉంటుంది కాబట్టి ఇక్కడ జరిగే పూజలు చాలా పవిత్రమైనవి. మీరిక్కడ కుమారి పూజ లేదా హోమం వంటి పూజలలో పాల్గొనవచ్చు. కుమారి పూజలో చిన్న బాలికలను దేవత రూపంగా పూజిస్తారు. ఇది శక్తి ఆరాధనలో ఒక ముఖ్యమైన భాగం. అలాగే మీరు మీ కోరికలు నెరవేర్పు కోసం ఇక్కడ ప్రత్యేక హోమాలు చేయించవచ్చు. ఈ పూజలు చేయడం ద్వారా మీరు అమ్మవారి ఆశీస్సులు పొందవచ్చు. ఆలయంలోని పూజారులు మీకు ఈ పూజల గురించి వివరంగా చెప్పగలరు. ఈ పూజల సమయంలో ఆలయంలోని ఆధ్యాత్మిక వాతావరణం మీ మనస్సును ప్రశాంతంగా మారుస్తుంది. అంతేకాదు, ఆలయంలో అమ్మవారికి సమర్పించే పుష్పాలు, ప్రసాదం తీసుకోవడం కూడా ఒక మంచి అనుభవం. కామాఖ్యదేవి ఆలయం సందర్శనలో భాగంగా స్థానిక సంస్కృతిని అనుభవించడం మరియు షాపింగ్ చేయడం కూడా చేయవచ్చు. ఆలయం చుట్టూ ఉన్న చిన్న చిన్న మార్కెట్లలో మీరు అస్సాం యొక్క సాంప్రదాయ వస్తువులను కొనుగోలు చేయవచ్చు. ఇక్కడ అస్సాం సిల్క్ చీరలు, బంగారు ఆభరణాలు మరియు చేతితో తయారు చేసిన వస్తువులు లభిస్తాయి. అలాగే ఆలయం నుండి ప్రసాదంగా ఇచ్చే అంగోదకం, పవిత్ర జలం మరియు రక్తవస్త్రం, అంబుబాచి సమయంలో ఇచ్చే ఎరుపు వస్త్రం తీసుకోవడం మర్చిపోవద్దు. ఈ ప్రదేశంలో స్థానిక ఆహారాన్ని రుచి చూడటం కూడా ఒక మంచి అనుభవం. అస్సాం టీ, స్థానిక స్వీట్స్ మరియు సాంప్రదాయ వంటకాలు ఇక్కడ రుచి చూడవచ్చు. ఈ విధంగా స్థానిక సంస్కృతిని అనుభవించడం ద్వారా మీ ప్రయాణం మరింత ఆసక్తికరంగా మారుతుంది. మన ప్రధాని నరేంద్ర మోడీ గారి పేరు మీద ఇక్కడ ప్రతిరోజు పూజలు చేస్తారు. ఇవే కాక ఇక్కడ ఉన్న బగాలముఖి దేవాలయంలో శత్రు వినాశన పూజలు కూడా చేస్తారు. ఈ పూజలో శత్రువుని మాట్లాడకుండా చేయటం, పారిపోయేటట్లు చేయటం, ఓడించడం, ఆఖరికి శత్రువు చనిపోయేలా కూడా చేయవచ్చు. కానీ ప్రస్తుతం చనిపోయేలా చేసే పూజ మాత్రం ఇప్పుడు అక్కడి అర్చకులు చేయట్లేదు. ఈ ఆలయం దేవి ఆరాధనకే కాక తాంత్రిక పూజలకు కూడా ప్రసిద్ధి. అందుకే ఇక్కడ అఘోరాలు, తాంత్రికులు ఎక్కువగా కనిపిస్తారు. అలాగే ఇక్కడ రాత్రిపూట పూజలు చేయించుకున్న వారికి ఎవరో ఒక ఆవిడ ఎరుపు చీర కట్టుకొని కనిపిస్తుందని, ఆవిడ ఎవరో కాదు ఆ దేవే అని అంటారు. చూసారు కదా ఫ్రెండ్స్, మీలో ఎంతమంది ఈ కామాఖ్య టెంపుల్కి వెళ్ళాలి అనుకుంటున్నారో కామెంట్స్లో తెలియచేయండి.